హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఉల్లికారం అనమాట. ఇది రాయలసీమ సైడ్ ఎక్కువగా చేసుకుంటూ తింటూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది, కారంగా పులుపులుగా. అసలు నోటికి ఎంత ముద్దు కానప్పుడు ఈ కర్రీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాకు నేను ఓన్ మెథడ్లో చేశాను అనమాట. ఇది రెగ్యులర్గా చేసే వెల్లుల్లి కారం కాకుండా. సో దీనికి కావాల్సిన పదార్థాలు కూడా ఇందులో చూపిస్తున్నానండి. సో మనం ముందుగా వెల్లుల్లి కారం అనేది రెడీ చేసుకోవాలండి. దానికి వచ్చేసి ధనియాలు, జీలకర్ర, చిన్న చింతపండు, మన కారం తగ్గట్టు వచ్చేసి ఎండుమిర్చి వేసుకోవాలండి. మీకు ఎంత కారంగా తినగలిగితే అన్ని ఎండుమిర్చి వేసుకోవచ్చు కారానికి తగ్గట్టు. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లి గుడ్లు అనమాట, పొట్టు తీసేసినవి రెండు వెల్లుల్లి గుడ్లు వచ్చేసి పూర్తిగా పొట్టు తీసేసి వేసుకుంటున్నాను. సో దీనికోసం వచ్చేసి ఉల్లిగడ్డలు అనమాట, ఒక మూడు నాలుగు ఉల్లిగడ్డలు కూడా నేను కట్ చేసి పెట్టేసుకున్నానండి. సో ఇవి వచ్చేసి పక్కన కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఆ కూరకు సరిపడే ఉప్పు అంతా ఇందు ఇప్పుడే వేసేసుకుంటున్నాం అనమాట. వేసేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. సో వేసేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకుంటే బాగుంటుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి. సో ఇలా గ్రైండ్ చేసుకొని చూడండి ఎలా ఉందో, కచ్చాపచ్చ బాగుంటుంది అనమాట. దీని టేస్ట్ మాత్రం చాలా వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఉల్లిపాయలు అనేది నేను నాలుగు వచ్చేసి పెద్ద ఉల్లిపాయలు తీసి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పచ్చిమిర్చి కట్ చేసుకోలేదండి. ఇక్కడ వచ్చేసి మనం తాలింపు వేసుకుంటామండి. ముందు వచ్చేసి ఒక కళాయి పెట్టుకొని నూనె కొద్దిగా ఎక్కువగా పోసుకుంటే బాగుంటుంది అనమాట రుచి వచ్చేసి. నేను ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకున్నానండి. పోపు దినుసులు కూడా వేసేసుకున్నాను. జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నానండి. ఆవాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రెండు ఎండుమిర్చిని చిదివేసి వేసుకున్నాను అనమాట. కొద్దిగా కరివేపాకు కూడా ఒక రెమ్మ వేసుకున్నాను. సో ఈ కరివేపాకు వచ్చేసి మనం లాస్ట్లో కూడా వేసుకుంటామండి. టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి మొత్తం పోపు కొద్దిగా వేగగానే మనం ఉల్లిపాయలు తరుగు ఉంది కదండి, ఆ ఉల్లిపాయ తరుగు మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లి తరుగు బాగా ఫ్రై చేసుకుంటే వచ్చేసి ఈ ఉల్లికారం రెసిపీ చాలా బాగుంటుంది మనకి. అసలు నోటికి అన్నం కలుపుకుని తింటుంటే చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. సో ఇందులో నేను ఉప్పు ఏమి వేయట్లేదండి. ఆల్రెడీ మనం ఫ్రై చే గ్రైండ్ చేస్తున్న దాంట్లో వేసుకున్నాం కాబట్టి ఇందులో నేనైతే యాడ్ చేయట్లేదు. సో చూసారు కదండి ఉల్లిపాయలు ఎంత బ్రౌన్గా మారాయో. సో ఎంత బాగా వేగితేనే రుచి అనేది బయటకు వస్తుందన్నమాట. మనం బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వచ్చేసి మొత్తం అంతా ఇందులో తీసేసుకోవాలన్నమాట. వెల్లు వెల్లుల్లి కారం అనేది మొత్తం తీసేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ముందుగా వాటిని ఫ్రై చేయలేదు కాబట్టి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేపుకున్నప్పుడు మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. అప్పుడే మనకి ఆ అన్నంలో కలుపుకొని తినే బుద్ధి అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది వెల్లుల్లి కారం అనేది. మనకి ఇంకా మంచి కలర్ కావాలి అనుకుంటే మాత్రం కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంటుంది కదండి, కాశ్మీరీ ఎండుమిర్చి. సో అది వేసుకుంటే మిరపకాయలు వేసుకుంటే మంచి కారం కూడా వస్తుంది, కలర్ బాగుంటుంది అనమాట. సో నేను వచ్చేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని ఒక నాలుగు గుడ్లు వచ్చేసి పగలగొట్టి వేసుకుంటున్నానండి. మీకు ఈ టైంలో కొద్దిగా నూనె తక్కువగా ఉందనిపిస్తే మీకు కొద్దిగా వేసుకోవచ్చు, లేదు అంటే ఎలా సరిపోతుందంటే అలా పర్లేదు. నేనైతే ఈ క్వాంటిటీకి నాలుగు గుడ్లు అయితే పగలగొట్టి వేసుకున్నాను అనమాట.
సో దాన్ని కొంచెం అలాగే కొంచెం వేడైన తర్వాత కొంచెం కారం వేసుకోవాలండి. కారం పొడి వచ్చేసి దానికి మన గుడ్లని కొంచెం అపదానాన్ని ఇస్తుంది కాబట్టి దానికి కొంచెం కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో యాడ్ చేసుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టేసుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడుతుంది అనమాట. సిమ్లో పెట్టేసుకొని కొద్ది కొద్ది కలుపుకుంటూ మనం ఉక్కిరి చేసుకుంటాం కదండి కిచడీలాగా, అలా కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం మరీ ఎక్కువ చిన్న చిన్న పీసుల్లో కాకుండా కొద్ది పెద్ద పెద్ద పీసుల్లాగా వచ్చినట్టే మనం కట్టిన అలా కలుపుకుంటూ ఉండాలి. సో తినేటప్పుడు అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఆ రుచి ఫ్లేవర్ అని చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇందులో ఇంకా కొంచెం ఎక్స్ట్రా మీరు ఏమైనా యాడ్ చేసుకోవాలి అనుకుంటే మిరియాల పొడి ఉంటుంది కదండి, లాస్ట్లో మనం బాగా ఫ్రై చేసిన మిరియాల పొడి యాడ్ చేసుకుంటే అప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. నేనైతే యాడ్ చేయట్లేదండి, కారం మాకు సరిపోతుంది. సో ఇదైతే పొడి పొడి వచ్చేంత వరకు బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని లాస్ట్లో బాగా కలిపేసుకొని బాగా పొడి పొడి వచ్చేంత వరకు కలిపేసుకోవాలన్నమాట. మనకి ఉప్పు అంటే నేను ఆల్రెడీ గ్రైండ్ చేసినప్పుడే వేసాం కాబట్టి అన్నీ సరిపోయాయండి పర్ఫెక్ట్గా. నాకు చాలా మంచిగా కుదిరింది, తక్కువ టైంలో అయిపోయింది. సో నేను ఆల్రెడీ చిన్న చింతపండు వేసాను కదండి, కొంచెం పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుందన్నమాట. రైస్లోకి తిన్నప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. మీరైతే రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. And thanks for watching. ఈ రెసిపీ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ అటువైపు చాలా ఎక్కువ చేసుకుంటారు. నేను కూడా కోడిగుడ్లతో ఎక్కువగా ఈ రెసిపీ చేస్తూ ఉంటాను.